ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే గోంగూర పచ్చి రొయ్యల కూర చూసేద్దాం. ముందుగా రొయ్యల్ని కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని, నిమ్మరసం వేసుకొని కడిగేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గోంగూర 2 కట్టల గోంగూర తీసుకొని ఒక టమాటా, 2-4 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిన తర్వాత దాన్ని పప్పు గుత్తి తీసుకొని బాగా మెదుపుకోవాలి. మెత్తగా అయ్యేటట్టు మెదుపుకోవాలి. ఇలాగా మెదుపుకున్న దాన్ని మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కంటే మిక్సీ కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం శుభ్రం చేసుకున్న రొయ్యల్ని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కడాయిలో దాంట్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మొత్తం ఫ్రై అయిపోయాయి. రొయ్యలన్నీ కూడా నీళ్ళన్నీ ఇంకిపోయి ఫ్రై అయిపోయాయి ఇలాగా. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొన్ని రెండు యాలుక్కాయలు, 4 లవంగాలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడే దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇలాగ ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకున్న తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్ల కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని వేయించుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. అయితే 2 స్పూన్లు వేసాను కారం. దాంట్లో ఇందాక ఫ్రై చేసుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిపేటట్టు కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఒక 5-10 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లో ముందుగా మనం గోంగూర మెదుపుకున్న గోంగూరను వేసుకొని కలిపేసుకోవాలి.
మొత్తం అంతా కలిపేటట్టు కలిపేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఉడికిన నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇదిగోండి, మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇలాగ ఆయిల్ పైకి వచ్చి ఉడికిన తర్వాత పైకి ఇలా వచ్చిద్ది ఆయిల్. ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని ఇంకా ఒక 5 నిమిషాలు కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చి రొయ్యల కూర రెడీ. Please subscribe.